ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రీభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియోలో డబ్బు సంపాదించడానికి చాలా శక్తివంతమైన తాంత్రిక పరిహారం. డబ్బు, శ్రేయస్సు మనం సంపాదించాలనుకుంటున్నాం, కానీ ఏదో ఒక సమస్య అడ్డు వస్తూనే ఉంటుంది. మనకి ప్రకృతి నుంచి మనకి సహాయం లభిస్తే ఆ సహాయం మనకి త్వరగా డబ్బునిస్తుంది. ఇందులో వాస్తుశాస్త్రానికి సంబంధించి, లాల్ కితాబ్ సంబంధించి, ఇతర తాంత్రిక శాస్త్రాల్లో ఉన్న వాటి గురించి నేను మీకు చెప్తాను. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని కొత్తగా చూసే మిత్రులు సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకుని ఈ వీడియోని 10 మంది మిత్రులకి షేర్ చేయండి. మీకు ఎవరికైనా సమస్యలు ఉండి, జాతక సమస్యలు కానీ ఇతరత్ర సమస్యలు ఉండి నాతో పరిష్కారాలు తెలుసుకోవాలి అనుకునేవారు, జాతక పరిశీలన చేయించుకోవాలి అనుకునేవారు 9440593655 ఈ నెంబర్కి కాంటాక్ట్ చేసి అపాయింట్మెంట్ తీసుకోవచ్చు. వీడియో డిస్క్రిప్షన్లో ఇతర నెంబర్లు కూడా ఉన్నాయి, ఫీజు డీటెయిల్స్ కూడా ఉన్నాయి. అలాగే మన వాట్సాప్, ఫేస్బుక్ లింక్స్ కూడా ఇవ్వడం జరిగింది, మీరు దాంట్లో కూడా జాయిన్ కావచ్చు. మన ఇతర ఛానల్ లింక్స్ కూడా ఇచ్చాను, వాటిని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్దాం. ఇలాంటి తంత్ర పరిహారాలు తేలిగ్గా ఉంటాయి కాబట్టి చాలామందికి అనుమానాలు ఉంటాయి. నమ్మకం, విశ్వాసంతో ప్రయత్నం చేసినప్పుడు ఇవి ఫలితాన్ని ఇస్తాయి. మీకు ఎవరికైనా సరే డబ్బు కావాలి, అలాగే శ్రేయస్సు కావాలి, ఆకర్షణ కలగాలి, మీరు ఖచ్చితంగా ఈ తేలికైన పరిహారం ప్రయత్నించి చూడండి. మీ ఇంటికి, మీరు ఉంటున్న ఇంటికి ధనలాభం కావాలి. ఈ ధనలాభం కావాలంటే ఆ ఇంటికి సంబంధించినంత వరకు శక్తి పెంచాలి. ఎలా పెంచాలి, ఏ విధంగా పెంచాలి నేను చెప్తాను, ప్రయత్నం చేయండి. ఇది ఆడవారైనా మగవారైనా చేయొచ్చు. ముఖ్యంగా మన ఇంటి ప్రధాన ద్వారానికి ఒక రాగి నాణ్యాన్ని వేలాడతీయాలి. అంటే ఎలా అంటే, ఒక రాగి నాణ్యం తీసుకోండి, మనకి పూజా వస్తువుల అమ్మే షాపులో దొరుకుతాయి. లేదంటే రాగి నాణ్యం దొరకలేదనుకోండి, మన రూపాయి బిల్లునైనా, 2 రూపాయల బిల్లైనా, 5 రూపాయల బిల్లైనా, 10 రూపాయల బిల్ల, 20 రూపాయల బిల్ల ఏదైనా సరిపోతుంది. ఈ నాణ్యానికి ఒక ఎర్రటి రంగు ఉన్న రిబ్బన్ కట్టండి. రిబ్బన్ కాకపోతే ఎర్రటి దారం కట్టండి, సిల్క్ దారం కట్టండి. మీరు ఇంటి ప్రధాన ద్వారం పైన, మనకి గుమ్మం కమ్మి ఉంటుంది కదా, దానిపైన మధ్యలో దీన్ని వేలాడతీయండి. ఇది ఇంటి ప్రధాన ద్వారానికి శక్తివంతమైన అదృష్టాన్ని ఆకర్షింపజేస్తుంది.
మన ఇంట్లో దోషాలుండి మనకి అదృష్టం కలిసి రావట్లేదు అనుకున్నప్పుడు ఈ నివారణ ప్రయత్నించేయండి. ఇది మొదటిది. రెండో పరిహారం ఏంటంటే బియ్యం. మనకి మార్కెట్లో బాస్మతి బియ్యం లభిస్తాయి. దీన్ని ప్రవహించే నీటిలో వదలాలి. ఇది అతీంద్రియమైన, అంటే అసలు మీరు ఊహించినటువంటి ధనలాభ, అంటే మామూలుగా అనుకోకుండా ధనలాభం కలిగింది అంటాం కదా, దీన్ని అతీంద్రియ ధనలాభం అంటారు. దీన్ని శుక్లపక్ష సోమవారం నాడు, శుక్లపక్షంలో వచ్చే ఏ సోమవారం నాడైనా చేయవచ్చు. ఏ సోమవారం అయినా మీరు ఏం చేస్తారంటే శుక్లపక్షంలో ఈ ఉపాయాన్ని ఆచరించాలి. చేసే ఆడవారైనా మగవారైనా సరే నదిలో కానీ, కాలువలో కానీ, సముద్రంలో కానీ, అంటే ఏదైనా ప్రవహించే నీటి వనరు దగ్గర వెళ్ళి ఈ బాస్మతి బియ్యాన్ని నీటిలో వదలాలి. అంటే బియ్యాన్ని నిమజ్జనం చేసే విధానం అనమాట. మీరు ఎప్పుడైతే బియ్యాన్ని ఎంత వేయాలి గురువు గారు, కేజీలు కేజీలు కాదు, కొద్దిగా ఒక పిడికిడి బియ్యమైనా పర్వాలేదు, రేట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఒక పిడికిడైనా చేయండి. బియ్యాన్ని నీళ్ళలో వేసే ముందు లక్ష్మీదేవిని మీరు మనసు తలుచుకోవాలి. తల్లి నన్ను ఆశీర్వదించు, నాకు డబ్బు అలాగే సంపద పొందాలనే కోరికతో నేను ఈ ప్రయోగం చేస్తున్నాను, నా కోరిక నెరవేర్చుకోవడానికి నాకు సరైన సహాయం చెయ్యి అని మానసికంగా ప్రార్థన చేయాలి. ఇది ఇలా అవకాశం ఉంటే చెరువుల్లో మాత్రం చేయకూడదు, అది గుర్తుంచుకోండి. అలాగే మూడోది లక్ష్మీదేవి ఫోటోని పూజించడం. ఎవరైతే ఆడవారైనా మగవారైనా సరే లక్ష్మీదేవి చేతిలో కమలం ఉంటుంది. అంటే మామూలుగా అన్ని ఫోటోల్లో కొన్ని ఫోటోల్లో కమలం ఉండకపోవచ్చు, కొన్ని ఫోటోల్లో కమలం ఉంటుంది. లక్ష్మీదేవి చేతిలో కమలం, అలాగే ప్రవహించే నాణ్యాల ఫోటో, అంటే ఏంటంటే ఆ డబ్బుని కుండ నుంచి వంపుతూ ఉన్నట్టు ఫోటో ఉంటుంది, ఆ ఫోటో పెట్టుకోవాలి. అంటే చేతిలో కమలము, ఒక చేతిలో నాలుగు చేతులు ఉంటాయి కదా, ఒక చేతిలో కమలం ఉండాలి, రెండో చేతిలో కుండ నుంచి డబ్బులు ప్రవహిస్తున్నట్టుగా ఉన్న ఫోటో పెట్టుకోవాలి. తర్వాత మీరు ఏం చేస్తారంటే ఆ ఫోటో ముందు 9 దీపాలు స్వచ్ఛమైన ఆవు నెయ్యితో వెలిగించాలి. 9 విడివిడిగా దీపాలు వెలిగించాలి. మనసులో డబ్బు అలాగే శ్రేయస్సు సంపద పొందాలి అనే కోరికని నెరవేర్చాలని లక్ష్మీదేవిని ప్రార్థించాలి. అంటే ఇక్కడ మనం అమ్మని అడగాలి. అలాగే ఇలా ప్రార్థించినప్పుడు మీరు ఏవి వేరే వేరే మంత్రాలు ఏం చేయాల్సిన అవసరం లేదు, నామం తలుచుకున్నా చాలు. అలాగే ఇప్పుడు ఇంకో పరిహారం చెప్తాను.
ధనలాభం కోసం ఇది రావి చెట్టు దగ్గర చేయాల్సిన పరిహారం. గురువారం నాడు మీరు ఏం చేస్తారంటే రావి చెట్టు మొదట్లో ఒక చిన్న గ్లాస్ పాలు పోయండి. అలాగే రావి చెట్టు కాండం ముందు అంటే ఆ ట్రంక్ ఉంటుంది కదా చెట్టు మొదల దగ్గర, మీరు ఆవ నూనె దీపం అంటే ఆవాల నూనెతో దీపం వెలిగించండి. ముందు మీరు అక్కడ రావి చెట్టు దగ్గరికి వెళ్ళి గురువారం నాడు ఒక గ్లాసు పాలు పోయాలి. తర్వాత చెట్టుకు దూరంగా కొద్దిగా ఆవ నూనెతో ఒక దీపం వెలిగించాలి. రెండు ఒత్తులు విడివిడిగా వేసి మట్టి ప్రమిదలైనా వెలిగించుకోవచ్చు. ఈ పరిహారం ఆచరించడానికి మీకు గురువారం నాడు వీలు కాకపోతే శుక్రవారం నాడు చేయండి. ఇందులో గురువారం నాడు పాలు పోయండి, వీలైతే శుక్రవారం నాడు పాలు పోసి ఆవ నూనె దీపం కూడా పెట్టండి. ఇది శుక్రవారం చేయడం కూడా చాలా ఉత్తమమైన రోజు. ఈ పరిహారం ఆచరించే ముందు లక్ష్మీదేవిని మనసులో ప్రార్థించాలి. అలాగే ఆదివారాల్లో తెలియకుండా లేదా బై మిస్టేక్ రావి చెట్టు ఆకుని ఎప్పుడు కొయ్యవద్దు. అంటే రావి చెట్టు ఆకుని ఆదివారం నాడు తెలిసి కానీ తెలియక కానీ పొరపాటున కూడా కొయ్యకూడదు. ఇది అత్యంత అశుభకరం అవుతుంది. అంటే ఏంటంటే ఆదివారం నాడు తెలిసి కానీ తెలియక కానీ రావి చెట్టుని ఆకు కోయటం కానీ రావి చెట్టుని అంటుకోవడం కూడా మంచిది కాదని అర్థం. అలాగే ఇక్కడ ఇంకొక ఉపాయం చెప్తాను. మనకి మార్కెట్లో క్రిస్టల్తో చేసిన తాబేలు, అలాగే మనకి పిరమిడ్స్ దొరుకుతుంటాయి. డబ్బు నిరంతరం ఆకర్షించడానికి తాబేలుని చిన్న వెండి నాణ్యంతో పాటు కానీ చిన్న బంగారం దాంతో కానీ లాకర్లో ఈ క్రిస్టల్ తాబేలుని అలాగే బంగారం చిన్న ముక్క కానీ వెండి నాణ్యం కానీ లాకర్లో పక్క పక్కనే పెట్టుంచాలి. ఇది చాలా శక్తివంతమైన సానుకూలమైన శక్తిని ఆకర్షించడానికి ఈ ప్రయోగం ఉపయోగపడుతుంది. దీన్ని అంటే ఇంట్లో మీరు పూజా మందిరంలో కానీ లేదంటే బీరువాలో కానీ పెట్టుకోవచ్చు. దీన్ని స్ఫటిక తాబేలు పెట్టుకోవడం చాలా మంచిది. అయితే ఇంట్లో పెట్టుకునే తాబేలు మామూలు గాజుతో పెట్టుకుంటుంటారు కదా, ఈ తాబేలు దక్షిణ దిశ కన్నా అంటే మనకి దాని చూపు అనేది కొంతమంది ఉత్తర దిశ పెడతారు, కొంతమంది దక్షిణ దిశలో పెడుతుంటారు. దీన్ని ఇలా పెట్టుకున్న స్ఫటిక తాబేలుని ఇంటి దక్షిణ దిశలో కూడా పెట్టుకోవచ్చు, ఇబ్బంది లేదు. దక్షిణ దిశలో కూడా ఈ తాబేలు పెట్టుకోవచ్చు. అలాగే ఇంకొక తేలికైన పరిహారం చెప్తాను. మనకి రెగ్యులర్గా ఎవరికైనా సరే జ్ఞానం కావాలి అంటే మనకి ఇప్పుడు జ్యోతిష్యం చెప్తున్నాము లేకపోతే పౌరోహిత్యం చేస్తున్నాము, సడన్గా మర్చిపోతున్నాం అనుకోండి, దీనికి పరిహారం చేయాలి. మీరు ఎవరైనా సరే రావి చెట్టు దగ్గర శనివారం నాడు లేదా శుక్రవారం నాడు ఒక టైం పెట్టుకొని ఇంటి దగ్గర నుండి ఒక రాగి కలశంలో నీరు తీసుకువెళ్ళండి. నీరు తీసుకువెళ్ళి సంకల్పం చెప్పుకొని రావి చెట్టు మొదల్లో పోయండి. ఇలా మీరు ఎవరికైతే ఇలా జరుగుతుందో చేస్తే డబ్బు, సంపద ఇవన్నీ లభిస్తాయి. అయితే ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ఇవన్నీ కూడా లక్ష్మీదేవికి సంబంధించిన తంత్రం సంబంధించిన పరిహారాలు. ఇక్కడ తాంత్రిక పరిహారాల్లో లక్ష్మీదేవి మంత్రాలు కూడా చాలా వీడియోలు చెప్పుకున్నాం మనం. లక్ష్మీదేవిని మీరు నిత్యం మనసులో ఓం మహాలక్ష్మీ నమః అని తలుచుకుంటూ ఉన్నా, లేదంటే ఓం లక్ష్మీ నారాయణాయ నమః అని తలుచుకుంటూ ఉన్నా మీకు ఖచ్చితంగా లక్ష్మీ యోగం కలుగుతుంది అని తంత్రగ్రంథాలు చెప్తున్నాయి. ఇక్కడ ముఖ్యంగా ఇంకోటి ఏంటంటే ఒంటి శుభ్రతతో పాటు మానసికంగా కూడా శుభ్రతగా ఉండాలి. అంటే అర్థం ఏంటంటే చెడు ఆలోచనలు ఉండకూడదు. ఆడవాళ్ళని డబ్బు సంపాదించుకొని అనుకునేవారు ఆడవాళ్ళని మాటల ద్వారా కానీ చేతల ద్వారా కానీ హింసించకూడదు. ఆడవారి ఏడిపించడం వల్ల కూడా లక్ష్మి నష్టపోవడం జరుగుతుంది అనేది శాస్త్రం చెప్పే మాట. ఇది కలికాలం కాబట్టి ఇవాళ ఆడవాళ్ళు మగవాళ్ళని ఏడిపిస్తున్నారు, మగవాళ్ళు ఆడవాళ్ళని కూడా ఏడిపిస్తున్నారు. కాబట్టి ఎవరు కూడా అటు భార్యని ఏడిపించకూడదు, ఇటు భర్తను కూడా ఏడిపించకూడదు. అలా ఉన్నప్పుడు ఇంట్లోకి లక్ష్మీదేవి వస్తుంది. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకొని ఈ వీడియోని 10 మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.